నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
malkajgiri నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హన్మంతరావు గారు చేపట్టిన చలో సిద్దిపేట కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఏఐసిసి ఇన్ఛార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్షి గారిని మర్యాద పూర్వకంగా కలిసిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు. దీపాదాస్ మున్షి గారిని కలిసిన వారిలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్ర రెడ్డి గారు, మేడ్చల్ మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు, మేడ్చల్ ఉప్పల్ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కంటెస్టెంట్ అభ్యర్థులు తోటకూర జంగయ్య యాదవ్ గారు, ముందుముల పరమేశ్వర్ రెడ్డి గారు.